మార్చి 29వ తారీఖున మనం ప్రారంభించబోయే ఆన్లైన్ క్లాసులకి ఎవరైతే ఈ ఆన్లైన్ క్లాసులో పాల్గొంటారో వారి జీవితం 29వ తారీఖు నుంచి ఎలా ఉండాలో ఈ ద్వాదశ రాశుల వారికి తెలియజేయటం జరుగుతా ఉంది. దీనితో పాటుగా షష్ఠగ్రహ కూటమి వల్ల ఏ రాశులు ఇబ్బంది పడబోతున్నాయి, అలాగే ఏ రాశులు హ్యాపీగా లీడ్ చేయబోతున్నాయి, అలాగే ఇబ్బంది పడే వారికి ఎలాంటి రెమెడీస్ పాటించాలో ఆ రోజునే మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే 30వ తారీఖు శ్రీ విశ్వాసునామ సంవత్సరంలో జీవితంలో ఈ సంవత్సరం అంతా కూడా హ్యాపీగా ఉండాలంటే, ఈ సంవత్సరం అంతా కూడా హ్యాపీగా ఉండాలి అంటే ఎలాంటి రెమెడీస్ పాటించాలి, అలాగే మనీని అట్రాక్ట్ చేయడానికి ఎలాంటి మెడిటేషన్ చేయాలి, అలాగే జీవితంలో బాంధవ్యాలు సరి చేసుకోవాలంటే ఎలా ఉండాలి, అలాగే ప్రతినిత్యం నిత్య జీవితంలో ఏం చేస్తే మనకి ఉన్నత శిఖరాలను మనం అవరోధించగలం అనేది ఈ క్లాస్ లో మనం చెప్పబోతున్నాం. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేయించుకోండి. 29 నుంచి 31వ తారీఖు వరకు జరుగుతున్న ఈ క్లాసులు చాలా అద్భుతంగా మన జీవితంలో పెను మార్పులను తీసుకొస్తాయి.